ఎవరు పొట్టేళ్ళు ఇవి?
ఇవి కొనేది ఎవరు కానీ కొనుక్కునేది కనపడతా.
కనపకుంటలు. ఎంత ఉన్నాయి?
24,000 ఉన్నారు.
24,000. ఎన్ని కేజీలు వస్తాయి?
36, 37 వస్తాయి.
మూడు రెండు కలిసి మటను. ఎంత చెప్పింటే ఎంత కొన్నావు?
28 చెప్పింటే 24 కొన్నా.
28 చెప్పింటే 24 కొన్నావు. చేస్తాయి మరి?
చేస్తాయి.
నీ పేరేం పేరు?
సుధాకర్.
సుధాకర్. వ్యాపారమా?
వ్యాపారం.
చెప్పు, నంబర్ చెప్పు.
8106143780.
ఎవరు? కనుక్కుంటానా?
కొచ్చేరు వేసుకో.
కొచ్చేరువా? సరే సరే, ఓకే. ఎవరు పొట్టేళ్ళు?
మాందుడి, మాందుడి.
మాందొడ్డి. ఏం రేటు చెప్పినావు? రేటు చెప్పు అబ్బా, ఏం రేటు చెప్పినావు? నీకు ఫోన్ చేస్తారు రైతులు కానీ ఎవరైనా.
మా అయిపోయినాడు ఊరికే మాట్లాడతాడు.
ఎవరు నా మాందొడ్డి మనిషి?
చెప్పాలబ్బా.
ఎంత చెప్పినారు దీనిని? ఎంత చెప్పినారు దీనిని?
32.
32 జత. ఎన్ని కేలు రావచ్చు ఒకటి మాంసం?
వస్తా 20 అట్లా.
20 వస్తాయా? మరి లాస్ట్కి ఎంత అని?
31.
31. ఒకటే తేడానా? ఎన్ని అమ్మేసినావు?
అంతే, ఎక్కువ చెప్పి తక్కువ అట్లా ఏం ఉండదు.
ఎన్ని అమ్మేసినావు ఇప్పుడు?
ఇప్పుడు 4 5 అయినాయి.
కొంచెం దగ్గర పో. ఎవరు?
మా అందోటి.
మాందొడ్డి.
పేరు?
సుధాకర్.
సుధాకర్. వ్యాపారమా?
వ్యాపారం.
సెల్ నెంబర్ చెప్పు.
63 01 38 47 83.
మాందొడ్డి సుధాకర్ అన్న సెల్ నెంబర్ చెప్పినాడు. ఎవరన్నా కానీ టైం పాస్ కాల్ చేయకుండా అన్నని కావాలంటే ఓన్లీ ఫోర్టీన్లోనా నీ కాడ ఉండేది? గొర్రెలు ఉంటాయా?
పొటేన్లు ఒకటే.
టైం పాస్ కాల్ చేయకుండా అన్నని ఏవి కావాలో అవి అడగండి. ఎంత చెప్పినారు ఇవి జత?
12 చెప్పినాం.
6,000 కోట. ఎన్ని నెలల పొట్టేళ్ళు? 3 నెలల. అన్నీ ఉండి దగ్గరికి రాడా దగ్గరికి. 3 నెలల పొట్టేళ్ళు ఎంత రావచ్చు మాంసం ఒకవేళ?
3 నెలల పట్టేది. 8 కేజీలు, 9, 9.
8 కేజీలు 9 కేజీలు వస్తుందా? ఎంత పడుతుంది ఇప్పుడు కేజీడా?
10కి లోపల.
కేజీ ఎంత పోతుంది మాంసం డోన్లా?
900 పెట్టినారు మా ఈడ.
పల్లెటూరులో అయితే
పల్లెటూరులో 8 8 అంత బోటు గిట్ట అంత అయితే.
8. ఏ ఊరు మంది?
కష్టంపల్లె.
లచ్చంలా. పేరు?
నాగరాజు.
నాగరాజు. వ్యాపారమా రైతువేను?
మన రైతుది.
రైతువే.
రైతుది.
నీ దగ్గర పొటేన్లు సాకాలంటే ఎట్లా దాని పరిస్థితి? ఇప్పుడు ఈ పొటేన్లు తీసిపోతాం కదా, ఈ పొటేన్లు తీసిపోతే ఎన్ని నెలలు సాకాలా?
షెడ్లో పెట్టి ఫారం పెట్టాల. షెడ్ ఇప్పుడు 3 నెలల పిల్లలు తీసుకుంటే 3 నెలలు దాకాల.
3 నెలలు సాకాలా.
3 నెలలు దాకాల.
ఇప్పుడు 6,000 చెప్పినావు, 3 నెలలకల్లా ఎన్ని వేలు పోతుంది?
12,000. 12,000.
12,000 కంపల్సరీ.
12,000 కంపల్సరీ. మనం దానా పెట్టాలి, అన్ని పెట్టాలా.
దానా పెట్టుకొని చేసుకుంటే
దాన్ని పొజిషన్ చేసుకోవాలా.
సెల్ నెంబరి.
ఇంకా మనం ఇంట్లో ఉండి మనకు కావాలంటే కాదు.
అవులే, సెల్ నెంబరి.
96668 603 2.
32. రైతన్న సెల్ నెంబర్ చెప్పినాడు. అన్నని పొటేన్లు ఎట్లా జాకలా, గొర్రెలు ఎట్లా జాకలా, ఎన్ని చేనులు ఏ చేనులోకి పోతే ఎంత మేపు ఉంటుంది, అంతే కదా? ఏ చేనుకి పోతే ఎంత మేపు ఉంటుంది, అట్లాంటివన్నీ చెప్తాడు రైతన్న. అన్నని టైంపాస్ కాల్ చేయకుండా అడగండి అంతే. ఏ ఊరు అన్న పొటేన్లు? మీ వేలే. ఏ ఊరు అన్న పొటేన్లు అంటే?
వలసల వలసల.
కొల్చల్నా? వ్యాపారమా? ఏం రేటు చెప్పినారు మరి దీనిని? జత జత 25.
జత 25 చెప్పినాం.
ఎన్ని నెలల పొటేన్లు అన్నవి?
8 నెలలు, 9 నెలలు.
8-9 నెలలు ఉంటాయా? ఎంత రావచ్చు అంటావు మాంసం తినలేదు కోటి?
20 కాడ నుంచి 10 వరకు.
20 వరకు, 20 కట్టు 30 వస్తాయా? మరి అంత తక్కువ చెప్పినావు రేటు.
20 కాడ నుండి 10 వరకు వస్తాయి.
15 వరకు, 20 అనుకో. మరి రేటు తక్కువ చెప్పినట్టున్నావు కదనా?
ఆడికని మూడు 20,000 అడుగుతున్నారు.
వారని ఏమట్లా?
3,000 అడుగుతున్నారు.
ఏ ఈరోజు సంత బాలే, మందం ఉందా? సంత మందం ఉందా? పేరేనా?
హరికృష్ణ.
హరికృష్ణ. వ్యాపారమేనా? సెల్ నెంబర్ చెప్పనా?
90000 36 96 55.
57.
5.
55? 55. హరికృష్ణ సెల్ నెంబర్ చెప్పినాడు, వ్యాపారస్తుడు. మీరు ఎవరైనా కానీ పొట్టేళ్ళు ఒకటేనా, ఇంకేమైనా ఉంటాయా?
కొట్టండి.
ఎద్దులు గిద్దులు సంతకి రా, ప్రతి సంతకు వస్తావా?
కొట్టండి.
ప్రతి సంతకి పొట్టేళ్ళకి. హరికృష్ణ సెల్ నెంబర్ చెప్పినారు. టైం పాస్ కాల్ మాత్రం చేయొద్దండి. అన్నాన్ని పొట్టేళ్ళు కావాలంటే అడగండి, అంతే కదన్నా? ఫోన్ చేసి ఇంటికి వచ్చినా కూడా ఇస్తావు కదా?
90% ఇంటికాడనే మాకు వచ్చాయి.
Okay okay okay. ఎత్తు ఎత్తురా, యాడికి ఎత్తుతున్నట్టున్నావు?
ఎట్లా
ఎత్తు ఎత్తుతున్నావు.
ఎత్తేద్దాం.
ఎన్ని కేజీలు ఉంటుంది?
ఎన్ని కేజీలు ఉంటుందో?
20 కేజీలు వస్తుందా? ఎంత చెప్పినావు మరి? కొనకపోతున్నా.
యాలేదు అమ్మేదే.
ఎంత చెప్పినావు?
7.5 వెయ్యి చెప్పిన.
7.5 వెయ్యి. ఎంత కడుతున్నారు?
6,000 అడిగినారు.
20 కేజీలు వచ్చేది 7.5 వెయ్యి చెప్తే గిట్టుబాటు అవుతుందా?
అవన్నీ మనం కట్టుకోళ్ళకి తూకాలకి అమ్మం మనం. అట్లనో మనం వ్యాపారం.
వ్యాపారమా? దానికని నిలబడు.
గొర్రె కాడ నిలబడు.
పేరు?
పేరు అక్కమ్మగిరి.
మగిరి. ఊరు?
ఎత్తిపెంట.
ఎత్తిపెంట. ఎప్పుడు ఇదే వ్యాపారమేనా?
ఎప్పుడు ఇదే వ్యాపారం.
అంటే పొటేన్లోటేనా నీకు అక్కడ గొర్రెలు అన్నీ ఉంటాయా?
పొటేన్లు ఇది గొర్రె కదా ఇది.
అడుగుతున్నా బా.
వ్యాపారం ఒకటేనా?
అన్ని చేస్తావా? మేకలు, పొట్టేళ్ళు, పిల్లలు.
మేకలు, పొటేళ్ళు, ఎద్దులు, ఆవులు అన్నీ ఉంటాయి కదా. All round.
All round.
Kammagiri all round. Cell number చెప్పరా.
9581334463.
ఎవరైనా ఫోన్ చేసి అడగొచ్చు. ఈ పిల్లోని ప్రతిదీ దొరుకుతుంది. బాడనప్ప, ప్రతిదీ దొరుకుతుంది కాబట్టి టైం పాస్ కాల్ కూడా చేయొద్దండి. వీనికి ఎక్కువ ఫోన్ చేయండి, ఎందుకంటే వీడు ఆటో వస్తుంటాడు కాబట్టి. Auto online supply, online booking.
ఎప్పుడు
Number చెప్పు మరి.
9704373553.
పేరు?
పేరు భాస్కర్, ఓబులాపురం.
భాస్కర్, ఓబులాపురం.
ఎప్పుడైనా కాల్ చేయొచ్చు.
ఎప్పుడైనా కాల్ చేయొచ్చు.
రాత్రి అని చెయ్యి.
24 గంటలు ఎప్పుడైనా కాల్ చేయొచ్చు.
ఆన్ డ్యూటీ. ఆన్ డ్యూటీ వాడు. అంటే సంతకు ఎత్తేసినారు ఆటోకి. ఎవరు పెద్ద అయిపోయిందా? కొన్నారా?
వయసు ఎంత?
ఎవరో మేక వదులు.
పెద్ద భుజాలనా?
అట్లా నిలబడు. ఎంత చెప్పినావు?
21.5 చెప్పిన.
జత?
జత.
ఎంతకి లాస్ట్?
19.5 అయితే లాస్ట్. లాస్ట్ 17.5కి అయితే ఇస్తా.
17.5కి ఇస్తావా? ఏ అంత రేటు చెప్పి అంత తక్కువ?
అంతే ఇంకా ఆఫర్.
ఎన్ని కేజీలు వస్తుంది మటన్? దీంట్లో మటన్ ఒక కోటి ఎన్ని కేజీలు వస్తుంది?
మటన్ ఒకటి 14-15 వస్తుంది.
14-15 వస్తుందా? ఎంత పెట్టినారు మన పల్లెటూరులో?
ఏది మటనా? మటన్ 700.
700. డోన్లో అయితే టౌన్లో?
800.
800. మేక పోతుంది.
యాదైనా అంతే ఇంకా మేకపోతే ఫోటోలు అయితే ఏ అంటారు.
ఒక అతని 900 అన్నాడు, ఒక మంచి 900 అన్నాడు.
మేకపోతే అయితే ఇప్పుడైతే 800. మా మమ్మీ పల్లెటూరులోనైతే 700 అమ్ముతాం, టౌన్లోనైతే 800.
పేరన్నా?
700. నా పేరా రంగనాథన.
రంగనాథ్. చిన్న పూజల?
పెద్ద పూజల.
పెద్ద పూజల. సెల్ నెంబర్ చెప్పనా?
7893520824.
వ్యాపారమేనా?
వ్యాపారం.
ఎప్పుడు మేకపోతులా పొట్టేళ్ళు ఉంటాయి?
పొట్టేళ్ళు అన్నీ చేస్తుంటాం.
ఎద్దుల సంత కూడానా?
ఎద్దులే.
ప్రతి సంతకు వస్తావా? ఓకే.
10 అమ్మినా.
10 అమ్మినావా? ఎంత అమ్మినావు?
13,000, 14,000.
జత?
ఒకటి.
ఒకటి మానవినే. అంటే లాస్ట్ ఇంటికి పోతున్నానా ఇప్పుడు ఆఫర్ పెట్టినా అంటున్నావు?
ఆఫర్.
ఇంటికి పోతున్నా అని వచ్చే వాళ్ళు ఉంటే ఉన్నా కదా. ఓకే, రంగనాథ్, రంగనాథే కదా? రంగనాథ్ అన్న సెల్ నెంబర్ చెప్పినాడు. అన్న దగ్గర మేకపోతులు కానీ పొట్టేళ్ళు కానీ గొర్రెలు కానీ దొరుకుతాయి. టైం పాస్ కాల్ అవుట్ చేయకుండా ఫోన్ చేసి కనుక్కోండి అన్న.